నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి రూరల్ మండలం పెట్లూరు గ్రామ సచివాలయ పరిధిలోని నిరుపేదలు మండల ఎంపీడీఓ కార్యాలయం ముందు సోమవారం ధర్నా కార్యక్రమం చేపట్టారు. గత పది సంవత్సరాలుగా పెట్లూరు గ్రామాన్ని ఆనుకొని ఉన్న ప్రభుత్వ భూములను దళితులు, గిరిజనులు, భూమి లేని నిరుపేదలు సాగు చేసుకుంటున్న భూమిపై తమకు హక్కు కల్పించాలని డిమాండ్ చేశారు. వివిధ సమస్యలతో సచివాలయంలో ఏర్పాటు చేసిన స్పందన కార్యక్రమంలో అర్జీలు సమర్పించుకుంటే సచివాలయ సిబ్బంది తగు రసీదు ఇవ్వకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఎంపీడీఓకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం వెంకటగిరి ఏరియా ఆర్గనైజర్ వడ్డిపల్లి చెంగయ్య, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు సిహెచ్ రమణయ్య, ఎం కృష్ణయ్య, రేణుక తదితరులు పాల్గొన్నారు.
పేదలను ఇబ్బంది పెడుతున్న సచివాలయ అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి, నశించాలి. పెట్లూరు సచివాలయ అధికారుల నిర్లక్ష్య వైఖరి, పేదల పట్ల పెట్లూరు సచివాలయ అధికారుల నిర్లక్ష్య వైఖరి వర్ధిల్లాలి సిపిఎం పార్టీ. ఇవ్వాలి పెట్లూరు సచివాలయంలో అర్జీలు పెట్టుకున్న వారందరికీ రసీదులు. పెట్లూరు సచివాలయంలో అర్జీలు పెట్టుకున్న వారందరికీ రసీదులు. పెట్లూరు సచివాలయంలో అర్జీలు పెట్టుకున్న వారందరికీ రసీదులు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, మార్క్సిస్ట్ పార్టీ. వర్ధిల్లాలి సిపిఎం పార్టీ. ఎర్ర జెండా. పరిష్కరించాలి పెట్లూరు గ్రామంలో భూ సమస్యను. పెట్లూరు గ్రామ సచివాలయంలో అర్జీలు పెట్టుకున్న పేదలందరికీ రసీదులు. నా పేరు Vaddipalli Chengaiah, C P M party Venkatagiri area ఆర్గనైజర్ని. ఈరోజు పెట్లూరు గ్రామంలో సర్వే నెంబర్ ఒకటిలో రెండు వందల ముప్పై ఎనిమిది ఎకరాల తొంభై ఎనిమిది సెంట్లు, అలాగే సర్వే నెంబర్ పన్నెండు ఒకటిలో ఐదు వందల పంతొమ్మిది ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయి. వాటిని మీద గత పది సంవత్సరాల నుండి అక్కడుండేటటువంటి దళితులు, గిరిజనులు, ఇంకా వెనకబడినటువంటి వారంతా కూడా ఆ భూమి కోసం పోరాటం చేస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో అక్కడ పెట్లూరు గ్రామ సచివాలయంలో ఈ పేదలంతా కూడా ఎస్సీ, ఎస్టీలు, దళితులు, గిరిజనులు వీళ్ళంతా కూడా అర్జీలు ఇవ్వడం జరిగింది. మేము గత పది సంవత్సరాల నుంచి ఆ భూమి మీద పోరాటం చేస్తా ఉన్నాం, ఆ భూమిని నమ్ముకొని ఉన్నాం, మాకు శాశ్వత హక్కు పట్టా కల్పించండి, మాకు న్యాయం చేయండి అని చెప్పేసి అర్జీలు ఇవ్వడం జరిగింది. స్పందనాలు అర్జీలు ఇస్తే ఆ అర్జీలు తీసి ఆడు పెట్టుకున్నారు తప్ప వాటికి సంబంధించినటువంటి స్పందన రిసిప్ట్లు ఇవ్వడం లేదు. దానికి సంబంధించి పోయి అక్కడ పోయి పేదలు ఆ వాళ్ళు అడుగుతామంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే మాకు పైనుంచి ఆపమని చెప్పారు. ఇక్కడ పెత్తందారుల గురించి రకరకాలుగా ఇబ్బంది పెట్టి చెప్పేటటువంటి పరిస్థితి అక్కడ కొనసాగుతుంది. వీళ్ళకి స్పందన రసీదులు ఇవ్వడం లేదు. కాబట్టి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేసేది ఏంటంటే మేము అక్కడ ఉండేటటువంటి దళితులు, గిరిజనులు అర్జీలు పెట్టుకున్నారు. అర్జీలు పెట్టుకున్నటువంటి ప్రతి ఒక్కరు స్పందనలో పెట్టుకున్న పెట్టుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రసీదు ఇవ్వాల్సినటువంటి బాధ్యత అక్కడ ఉండేటటువంటి సచివాలయ అడ్మిన్, అక్కడ ఉండేటటువంటి సిబ్బంది మీద ఉంది. కానీ పెట్టుకున్నటువంటి అర్జీలు అన్నిటికీ ఇవ్వకుండా కొన్నిటికి మేము ఇస్తాం, కొన్నిటికి ఇవ్వలేమని చెప్పి చెప్పడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి మాట. మీరు ఎవరి మాటిని, ఏ పెత్తందారు, ఏ రాజకీయ నాయకుడి మాటిని మీరు అక్కడ రసీదులు ఇవ్వకుండా ఆపారని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఉన్నత ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని, ఇక్కడ ఎంపీడీఓ గారు జోక్యం చేసుకుని వెంటనే వాళ్ళ మీద తగు చర్యలు తీసుకొని అక్కడ అర్జీలు పెట్టుకున్నటువంటి పేదలందరికీ కూడా రసీదులు ఇప్పి ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే మా ఆందోళన కార్యక్రమాల్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ అక్కడ ఉండేటటువంటి గ్రామంలో ఉండేటటువంటి దళిత గిరిజనులంతా కూడా ఇక్కడికి వచ్చినారు. ఇక్కడ ఉండేటటువంటి ఎంపీడీఓ గారు ఇక్కడికి వచ్చి ఈ పేదలకి సమాధానం చెప్పాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేదంటే ఆందోళన కార్యక్రమాల్ని ఉధృతం చేస్తాం. ఆ భూమి పేదోళ్ళకు దక్కేంత వరకు పోరాటం ఆగదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. వర్ధిల్లాలి సిపిఎం పార్టీ, వర్ధిల్లాలి సిపిఎం పార్టీ, వర్ధిల్లాలి ఎర్ర జెండా. పేదలకి సమాధానం చెప్పాలి ఎంపీడీఓ గారు, బయటకు రావాలి ఎంపీడీఓ గారు, బయటకు రావాలి ఎంపీడీఓ గారు, రావాలి ఎంపీడీఓ గారు. పేదలకు సమాధానం చెప్పాలి ఎంపీడీఓ గారు, పేదలకు సమాధానం చెప్పాలి ఎంపీడీఓ గారు, రావాలి ఎంపీడీఓ గారు, పేదలకు సమాధానం చెప్పాలి ఎంపీడీఓ గారు, బయటకు రావాలి ఎంపీడీఓ గారు, బయటకు రావాలి ఎంపీడీఓ గారు. సమాధానం పేదలకి సమాధానం చెప్పాలి, పేదలకు సమాధానం చెప్పాలి. అర్జీలు ఇచ్చినటువంటి వారికి రసీదులు ఇప్పించాలి. పెట్లూరు సచివాలయంలో అర్జీలు పెట్టుకున్న వాళ్ళందరికీ రసీదులు ఇప్పించాలి. పెట్లూరు సచివాలయంలో అర్జీలు పెట్టుకున్న వారందరికీ రసీదులు, పెట్లూరు సచివాలయంలో అర్జీలు పెట్టుకున్న వారందరికీ రసీదులు. సిపిఎం పార్టీ పేదలకు న్యాయం జరగాలి, పేదలకు న్యాయం జరగాలి, పేదలకు న్యాయం జరగాలి. మేడం గారు వచ్చారు, రెండు నిమిషాలు మాట్లాడు. పేదలందరూ ఇక్కడ ఉన్నారు మేడం. మేము ఎక్కడికైనా మేము ఇప్పుడు మేము ఆందోళన ఇప్పుడు మేము మేము మేడం గారికి ధన్యవాదాలు, అభినందనలు. ఇక్కడ మేడం గారి దృష్టికి తీసుకురావడానికి కారణం ఏంటంటే, మన పెట్లూరు సచివాలయంలో అక్కడ ఉండేటటువంటి దళితులు, గిరిజనులు, ఇంకా వెనకబడినటువంటి కులాలంతా కూడా అక్కడ అర్జీలు పెట్టుకోవడం జరిగింది. పది పదిహేను రోజుల దాకా అవుతుంది అర్జీలు పెట్టుకొని. ఆ అర్జీలు సర్వే నెంబర్ ఒకటిలో రెండు వందల ముప్పై ఎనిమిది ఎకరాలు, అట్లాగే సర్వే నెంబరు ఇరవై పన్నెండు ఒకటిలో ఐదు వందల పంతొమ్మిది ఎకరాలు ఉంది. దీన్ని అక్కడ ఉండేటటువంటి గిరిజనులు, దళితులు ఇంకా వెనకబడినటువంటి వాళ్ళు అర్జీలు పెట్టుకుని మాకు మేము గత పది సంవత్సరాల నుంచి భూమి మీద పోరాటం చేస్తున్నాం, మాకు భూమి ఇప్పించండి, మీరు రసీదు మీరు అర్జీలు తీసుకొని మాకు రసీదులు ఇవ్వండి అని చెప్పేసి అర్జీలు ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళ అర్జీలకి రిసీవ్ స్పందనాలు రసీదులు ఇవ్వలేదు. అక్కడ ఉండేటటువంటి సచివాలయం అడ్మిన్ అయితేనేమి, అక్కడ ఉండే సిబ్బంది అయితేనేమి మాకు ఎంపీడీఓ గారు ఆపమన్నారని చెప్పి చెప్పారు. తర్వాత ఎంపీడీఓ గారిని కలిస్తే ఎంపీడీఓ గారు అక్కడ మాట్లాడి వెంటనే వాళ్ళకి ఇవ్వండి అని చెప్పేసి రోజుకి ఇరవై ఇరవై లెక్కన ఇరవై లెక్కన ఇవ్వండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత మళ్ళీ యాభై ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆపేశారు. మమ్మల్ని రెవెన్యూ వాళ్ళు ఆపమన్నారు, రెవెన్యూ వాళ్ళకి అడగకపోతే మేము ఆపమని చెప్పలేదని వాళ్ళు చెప్పారు. కాబట్టి ఈ సమస్యని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అక్కడ ఉండేటటువంటి అర్జీలు పెట్టుకున్నటువంటి వాళ్ళందరూ కూడా అసలు సచివాలయం అక్కడ ఎందుకు ఏర్పాటు చేశారు, దగ్గరగా అక్కడికక్కడే సమస్య పరిష్కారం చేయడానికి. అది సమస్య మీరు పరిష్కారం చేశారు, చేయకపోయారు. పెట్టుకున్నటువంటి అర్జీకి ప్రతి దానికి రసీదు ఇవ్వాల్సినటువంటి బాధ్యత సచివాలయం సిబ్బంది మీద ఉంది. కాబట్టి మేము అది మేడం సమస్య మాకు ఆ పెట్టుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి డైరెక్షన్ ఇచ్చి అర్జీలు రిసిప్ట్లు ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. స్పందన ఇండివిజు ఇండివిజువల్గా పెట్టుకోండి,
ఇండివిజువల్గా పెట్టుకున్నారు అర్జీలు? అర్జీలు కూడా ఇండివిజువల్గా ఇచ్చారా?
అర్జీలు కూడా ఇండివిజువల్గా ఇస్తున్నాం.
ఇండివిజువల్ ఇండివిజువల్
ఎండిఓ గారు సెలవులో ఉన్నారు ఈరోజు, రేపు వస్తారు. సార్ నోటీస్ తీసుకుని మీకు పరిష్కారం చేస్తారు.
ఇప్పుడు సమస్య ఏంటంటే మనం మన ఎండీ గారితో కలిసారు మేడం గారు, కలిసి ఇక్కడ విషయం చెప్తే ఆ ఎండీ గారు ఏం చెప్పారు, ఇచ్చేయాలి ఇచ్చేయాలని చెప్పారు. ఒక ఆయన రోజుకు పదో ఇరవై ఇస్తా ఉంటే అన్నీ ఒకసారి చేయాలని పని చేయలేము కదా అని చెప్పారు. వీళ్ళు కూడా షిఫ్ట్ చేసి మేము కూడా అన్ని పేర్లు కాకుండా అవసరమైన పేర్లు వరకు ఫిక్స్ చేసి ఇమ్మని చెప్పాము. వీళ్ళు కూడా వాళ్ళు ఒక ఎనభై అర్జీలు ఇచ్చారు మనకి. ఇస్తే యాభై కొట్టేశాడు అబ్బాయి. ఇంకా ముప్పై ఉన్న ఆ ముప్పై ఉన్నప్పుడు ఎందుకు కొట్టలేదంటే తహసీల్దార్ అడుగుతున్నాను సార్
ఇంకా ముప్పై ఇవ్వాలి. ఇప్పుడు వాళ్ళు చెప్పలేదని ఇప్పుడు వాళ్ళే చెప్తున్నారు కదా, ఇచ్చేస్తే మన మీద మాట లేకుండా పోతుందిగా.
వాళ్ళు అదే అని అడిగి చెప్తే కలిసి అదే ఇచ్చేస్తే అయిపోతుంది.
ఆ ముప్పై ఇచ్చేసేయండి తక్కువ.
అదే ఇప్పుడు నేను అదే అబ్బాయికి చెప్పింది, కలిసి మాట్లాడండి అమ్మా అని చెప్పారు.
మేడం ఒకసారి చెప్పండి మేడం, మీరు ఒకసారి చెప్తే పోయి తీసు.
నువ్వు నువ్వు వెళ్ళు, అబ్బాయి ఫోన్ నెంబర్ ఉంది కదా నీ కాడ, అబ్బాయి ఫోన్ నెంబర్ ఉంది కాబట్టి అబ్బాయితో మాట్లాడించి నేను కూడా ఇక్కడ నుంచి చెప్తా, ఇచ్చిమని చెప్తా.
సెక్రటరీ
అబ్బాయి ఏంటంటే యాభై కొట్టినా భయపడతాను, అబ్బా నువ్వు ఒకరిగానే చేసావంటే నువ్వు చర్య తీసుకుంటలేదు అన్నాడంట ఎంఆర్ఓ గారు కానీ అన్నారు.
ఎవరు
అనలేదంట, చెప్పినాడు.
అనలేదని వాళ్ళు చెప్తున్నారు.
నేను పోయి అడిగాను సార్,
మన చర్య తీసుకోమను, ఏమన్నా తీసుకోమను.
సరే ఇప్పుడు మనం ఇప్పుడు మేడం సమస్యలు చెప్పాను కదా నేను, ఇప్పుడు నేను మీకు ముందే ఫోన్ చేస్తారా, నువ్వు వాడికి వెళ్ళు, లేదా అక్కడి నుంచి నాకు ఫోన్ చేయి, నేను చెప్తాను. మీకు ఇప్పుడు అనలేదు అన్నారు కదా, ఆ ఫోన్ నెంబర్ ఇచ్చి మాట్లాడించు.
అనలేదు అనలేదని నేను ట్యూషన్ పెట్టుకుని నేను ఇస్తానని కూడా చెప్పాడు. మళ్ళీ మీకు ఫోన్ చేసినాడు బయట వచ్చి, నేను ఈయన పెద్ద అధికారి అధికారి ఇద్దరు ఆ ఎవరికి చేసినాడు ఇద్దన్నారు అన్నాడు.
నాకు చేయలేదు ఫోను, నాకు చేయలేదు, ఎవరు చేశారు.
నువ్వు ఆడ తెలుసుకోబో అన్నాడు. సరే నేను ఆడ తెలుసుకున్నాడు తెలుసు.
సరే సార్, న్యాయం జరిగేటట్టు చేయండి. సాయంత్రం లోపల మాకు రిసిప్ట్లు ఇప్పించండి sir.
సరే.
Okay, thank you sir.
సరే.
Madam గారికి ధన్యవాదాలు, ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.